అక్కడి పోలీసులు లంచాలకి అలవాటు పడిపోయారా? ఇది మార్చలేని ఒక వ్యసనమా? దీనికి ఎవరు సమాధానం చెప్తారు? పోలీసుల పద్ధతి చూస్తుంటే రూల్స్ ప్రజలకు చెప్పడానికి, మేం వాటికి అతీతం, అవినీతికే మేము అంకితం.
ఎందుకు డానీ అనవసరంగా పోలీసులతో పెట్టుకున్నావు?
ఊరుకోబే.
ఒక్కరోజు స్టేషన్కి వెళ్ళి సంతకం పట్టిపోయినా లోపలేసేస్తారు.
అయ్యా, రెండు వారాల క్రితం అరెస్ట్ అయింది తమరేనేటి?
మీది కూడా సోమవారం సంతకైనా?
సోమవారం శుక్రవారం.
దేవుడు దయవల్ల మాకు సోమవారం ఒకటేలండి. అయ్యా, ఇబ్బంది ఏం లేదు. సోమవారం ఇద్దరం కలిసి మీ కారులో వెళ్ళొచ్చేద్దాం. శుక్రవారం మీ కారులో మీరే ఫ్రీగా వెళ్ళి రావచ్చు.
పెట్రోల్ కలిసి వస్తుంది.
ఎవడికి? ఈడికా?
అక్కడ టెన్ థౌసండ్ వాళ్ళ పేలుతుంటే ఈ కాకరపోతు గడితో డిస్కషన్ ఏంట్రా?
టెన్ థౌజండ్ వాళ్ళ కాల్చడానికి కాకరపూత కావాలి కదా సార్. ఆ కాకరపూత పేరు నాగరాజు.
ఆ టెన్ థౌసండ్ వాళ్ళ ఫ్యాక్టరీ నేనే, డానియల్ శేఖర్.
అయ్య బాబే, అంత ఘనకార్యం చేసి అప్పుడే లేచి వెళ్ళిపోతారేంటి సార్? ఈ రోజు మన బార్లో మీరు ఎంత తాగితే అంత ఫ్రీ ఎందుకురా?
ఫ్రీగా పోద్దామని మా సార్ అనుకుంటుంటే.
వాళ్ళకి డబ్బులు ఏమైనా కొదవా ఏంటి? వాళ్ళు ఎంత తాగితే మనకు అంత ఆనందం అని చెప్దాం అనుకుంటున్నాను. ఇలా
నీ
నాగరాజు
తర్వాత తిరిగి తాగుదాం, కానీ ముందాడు అరెస్ట్ అవడం లైవ్లో చూడాలి.
అయ్య బాబాయ్, అలాంటి ప్రోగ్రాం అసలు మిస్ అవ్వకూడదు. నేను కూడా జాయిన్ అయిపోతున్నాను.
ఎక్కడికి జాయిన్ అయ్యేది? ఇప్పటికే ఐదుగురు ఉన్నాం.
ఓ ఫ్యామిలీలో సర్దుకుపోదాం రండి సార్. భలేవారు.
నా జాబ్ పోతుంది అంటున్నారక్క.
ఎందుకు పోతుంది? ఏం తప్పు చేశావని?
మొన్నొచ్చిన పిల్లోళ్ళు మ్యారేజ్ తర్వాత జాబ్ మానద్దన్నారట. పాపం వాళ్ళకి ఏం సమాధానం చెప్తుందో ఏంటో.
వాళ్ళకి కాదు, ముందు ఆ వీడియో తీసినోడికి ఏ సమాధానం చెప్పాలో అది ఆలోచించండి.
ఏంటి ఇంత ఫాలోయింగా?
ఆ నాయకుగాడితో ఒక దరిద్రం కాదండి బాబు. ఆడవాళ్ళకి ఉద్యోగాలు వేయించడం, ముసలోళ్ళకి పెన్షన్లు ఇప్పించడం, శీతాకాలంలో దుప్పట్లు, వేసాకాలంలో సర్పట్లు. చిచి, ఓ చండాలం కాదండి, చాలా చేస్తాడు. ఆ సేవా కార్యక్రమాల ఎఫెక్టేనండి ఇది.
ఇంత బాగా చేశారన్నయ్య.
ఏదో ఆ దేవుడు దయా. తమదే.
ఎంత గ్యాలరీ దొరికాక ఫ్రీగా వదలకూడదు. ఒక చిన్న స్పీచ్ వదులుదాం.
ఎందుకు బాబు ఇవన్నీ మనకి?
ఏ ఊరుకోవా. బ్రదర్స్ హెల్ప్ మీ
తమ్ముళ్ళు అటు ఉండిపోయారు కానీ మమ్మల్ని వాడుకోండి.
సార్.
అది
సునో కావాలో బాబు మీరు కూడా ఒంటి మీద యూనిఫామ్ ఉంది కదా అని చెప్పి ఎవడిని పడితే ఆడిని అరెస్ట్ చేస్తే అందరం జైల్లో కూర్చుని పుస్తకాలు చదువుతామా ఏంటి?
చూసావా ఈ నా కొడుకు బలిసి కొట్టుకుంటున్నాడు.
నాలాంటోడు సినిమాలు కూడా తీస్తాడు. Danny entertainment production number one.
ఫ్లోలో టైటిల్ కూడా అనౌన్స్ చేస్తాడు అనుకున్నా.
ఇదిగో ఈ గ్యాప్లో పెట్టేసేయడమో. అదర్స్
నాయక్ అనుమా హరి, డిఎస్పీ గారితో మాట్లాడాను. నీ ఎంక్వైరీకి టైం పడుతుందట. నువ్వు ఇక్కడ ఉండడం సేఫ్ కాదు, నువ్వు ఊరికి బయలుదేరు.
వాడెవడో తప్పు చేస్తే తనెందుకు పారిపోవాలి?
నేను కాదమ్మా, డిఎస్పీ గారు చెప్తున్నారు.
డిఎస్పి ఏం చెప్పేది?
నా మాట విను సుగుణ, ఒకసారి నేను చెప్పేది.
నేను చెప్తున్నా, తను ఎక్కడికి వెళ్ళదు.
సుగుణ, మేము భయపడట్లా, జాగ్రత్త పడుతున్నాం. సార్ చెప్పింది రైటు అని చెప్పింది. డబ్బులున్నాయా? ఇచ్చి పంపించు. సుగుణ, నిన్నే. శక్తి దింపేసి రాపో.
అది ఆ అమ్మాయి అడగ్గానే వాటర్ ఇచ్చిన ఏంజల్. పాపం కూలింగ్ లేదని ఫీల్ అయింది. అమ్మా నువ్వు సస్పెండ్ అవుతున్నావని నేను కూడా బాగా ఫీల్ అవుతున్నా. కానీ ఏం చేద్దాం, కొలాటరల్ డ్యామేజ్. ఇద్దరు రాజులు కొట్టుకున్నప్పుడు చాలామంది సైనికులు పోతారు. ఏనా రాజు?
సహజం.
నేల మీదటమ్మా, మరి మొహం మీద.
జనం ఉడుకుతున్నారు, అక్కడక్కడ కాలిన వాసన కూడా వస్తుంది. నాయక్, నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ. వదిలేస్తే పోస్టర్లు వేసి వంద రోజులు ఫంక్షన్ కూడా చేసేటట్టున్నారు. రావాలి మరి. నాగరాజు, యూనిఫామ్ ఉంచుతారంటావా తీసేస్తారంటావా?
మనస్సాక్షి ఉన్నోడైతే ఇమ్మీడియట్గా ఇప్పేయాలి సార్.
నాయక్,
సార్,
ఏం చేద్దాం అనుకుంటున్నా ఇప్పుడు?
కిలోమీటర్ ఊరు సార్, దాటితే మొత్తం అడివే. పాయింట్ బ్లాంక్లో కాల్చి తుప్పల్లో పడదొబ్బితే పది రోజులు పడుతుంది శవం దొరకడానికి. కేసు మీరు ఇన్వెస్టిగేట్ చేసుకోవచ్చు, న్యూస్ నేను టీవీలో చూసుకోవచ్చు.
అలా చేస్తే పదిహేను ఏళ్ల క్రితం ఉన్న నాయక్కి ఇప్పుడున్న నాయక్ ఏంటి తేడా?
భయం సార్, భయం. అప్పుడు నాయక్ గారికి భయం లేదు సార్. కానీ ఇప్పుడు మీరు కంఫర్టబుల్గా చూసుకోమంటే వాడికి మందు కలిపిచ్చేసాను సార్. ఆ అమ్మాయిని సీల్ తీసేయమన్నాను, ఉద్యోగం తీయించేశాను. వాడి కాంటాక్ట్ లిస్ట్ చూడగానే మీకు వెంటనే ఫోన్ చేసేసాను సార్. అంతే సార్ తేడా, అంతకుమించి ఇంకేం తేడా లేదు, ఇంకేం లేదు.
నా నాయక్ అసలు
చూడండి సార్, వాడు వాడు చూడండి బయట ఏం చేస్తున్నాడు, తమాషాలు చూస్తున్నాడు. అబ్బా,
నాయక్,
ఇలాంటి కొడుకులు సార్. రూల్స్ రెగ్యులేషన్స్, మంచి మర్యాద, మట్టి మశానం ఇవేం పనిచేయవు సార్. కనిపిస్తే కాల్ చేయటం, లేదంటే చెత్త కింద కొట్టి రోడ్డు మీద పడేసి ఈడ్చుకుంటే తీసుకెళ్ళటం. ఈ కొడుకులకి అదే రైట్ సార్. శిక్ష శిక్ష శిక్ష. సార్, నా వైఫ్ ప్రెగ్నెంట్ అని చెప్తే వాడు సారీ సార్, సారీ సార్. మా ఆవిడ్ని ఇంటి దగ్గర దింపేసి దాకా వెయిట్ చేస్తారా, ఇప్పుడు అరెస్ట్ చేస్తారా?
నాయక్, నువ్వు నువ్వు వెళ్ళు, నేనే వస్తాను. వెళ్ళు ప్లీజ్,
అలాగే సార్, సారీ సార్.
వెళ్ళు.
సుగుణ పద.
అర్రే నాయక్, నా పంచిప్పి తీసుకొచ్చారుగా, నీ ప్యాంట్ పంపిస్తారు అనుకున్నానే.
వాడిని చావని నాయక్, చచ్చిపోని.
కొట్టండి కొడుకునే.
ఎరా, ఇల్లు కట్టుకోవడానికి రాళ్ళు దొరకవు కానీ తల బద్దలు కొట్టడానికి రాళ్ళు వస్తాయి నీకు? ఎవడ్రా నువ్వు జైలుకి వెళ్తే నీ కూతురిని చదివించేది? ఎవడ్రా నీ ఇంటికి కాపలా కాసేది? నేను ఒక్కరిని సస్పెండ్ అయింది చాలు. పా నడు, ఇంకెవడు అరెస్ట్ కాడు ఒక్కలా పా.
నాయక్, నన్ను అర్ధరాత్రి అరెస్ట్ చేసి తీసుకొచ్చావు. నేను నిన్ను పట్టపగలు స్టేషన్ నుంచి బయటికి లాక్కొచ్చా. ఇప్పుడు చెప్పు, మగాడు నువ్వా నేనా? Proud of your Danny, salute.
వింటున్నావా?
కీస్.
నువ్వు నాయక్ అయితే నేను ఖల్ నాయక్.
వినపడట్లేదా?
మన హీరో అన్నాడు, ఈరోజు విలన్ అంటున్నాడు. వాడి మాట మీద ఆడికే క్లారిటీ లేదు. కీస్.
ఏంటి నీ పెళ్ళం అక్కడ డైరెక్షన్ వస్తుంది?
బాబు ఇంకెక్కడితో ఆపే.
నీకోసం వచ్చిన వాళ్ళని అన్ని దెబ్బలు కొట్టావు. నాకోసం వాడ్ని లాగి ఒకటి కొట్టు నాయక్, ఒక్కటి.
నేను కొడితే ఎలా ఉంటుందో వాడికి బాగా తెలుసు. ఏ రేంజ్లో కొట్టగలను వాళ్ళకి బాగా తెలుసు. ప్రూవ్ చేయాలా కేస్? వారం రోజులు రిమాండ్లో ఉండాల్సి వస్తుంది. ఈ లోపల నాగరాజ్ తోటి డానీ గారితో సున్నం పెట్టుకోకు. వింటున్నావా?
బయట కోదండరామ్ గారు వెయిట్ చేస్తున్నారు, కాఫీ తాగరా.
ఏదన్నా ఊహించినప్పుడు ఉన్నంత కిక్కు జరుగుతున్నప్పుడు రాదు కదా నాగరాజు. నాయక్ అరెస్ట్ అంటే సంకెళ్ళు, కేకలు, ఈ టైప్లో ఏదో క్రేజీ కికాస్ విజువల్ ఎక్స్పెక్ట్ చేశానయ్యా.
కరెక్టే సార్, మనం ఊహించినంత వైలెన్స్ అయితే లేదు.
నాయక్.
మరి వయసు బాధ్యత కానీ తగ్గాడు తగ్గాడు మనిషి కొంచెం తగ్గాడు.